హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Hepsihomebaker. So మీరు చూస్తున్న స్పాంజ్ అయితే హాఫ్ కేజీ క్రీమ్ కేక్ కోసం అయితే నేను ప్రిపేర్ చేశాను. ఇక్కడ నేను స్పాంజ్ని ఎంత ఫ్లఫీగా స్మూత్గా ప్రిపేర్ చేశానో మీరు చూసారు కదా. ఇక్కడ నేను దాన్ని 2 లేయర్స్కి అయితే కట్ చేసుకున్నాను. మీరు చూస్తున్న క్రీమ్ అయితే bakery style butter cream అండి. సో ఈ కేక్ నేను ఈ క్రీమ్ నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను అది ఫుల్ లెంత్ వీడియో అయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. దాని యొక్క లింక్ కూడా నేను ఐకార్డ్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. మరొకసారి కూడా నేను ఆ వీడియోని తీయడం అనేది జరిగిందంటే ఇంకా ప్రాపర్గా ఇంకా పర్ఫెక్ట్గా చూపించాలనే ఉద్దేశంతో అయితే నేను ఆ వీడియో తీశానండి. ఈ వీడియో తర్వాత అయితే నేను ఆ వీడియో అప్లోడ్ చేస్తానండి. అది ఎడిటింగ్ కూడా కంప్లీట్ చేశాను. తప్పకుండా మీకు అది యూజ్ అవుతుంది. అంటే హాఫ్ కేజీ కేక్ మనకి ఆర్డర్ వచ్చినా కానీ మనం ఎంత క్వాంటిటీలో కరెక్ట్గా క్రీమ్ తీసుకోవాలి, అలాగే ఐసింగ్ షుగర్ ఎంత వేయాలి, వాటిలో ఏమేమి వేస్తే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, సో ఏ విధంగా చేయాలనేది ప్రాపర్గా క్లియర్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. తప్పకుండా హోమ్ బేకరీ స్టార్ట్ చేయాలనుకున్న వారికి ఆ వీడియో పర్ఫెక్ట్గా చక్కగా యూజ్ అవుతుంది. తప్పకుండా మీకు అది హెల్ప్ఫుల్ అవుతుంది అనేది నా హోప్ అనమాట. సో ఇక్కడ నేను ఫస్ట్ అయితే బేస్కి క్రీమ్ కలర్ అంటే వైట్ కలర్ తీసుకున్నాను. దీని మీద అయితే నేను రెడ్ కలర్ కాంబినేషన్ ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే నా కస్టమర్ వారి యొక్క హస్బెండ్ బర్త్డే కోసం అయితే ఈ కేక్ ఆర్డర్ ఇచ్చారు. ఆ ఉద్దేశంతో అయితే నేను ఆ కాంబినేషన్ తీసుకున్నాను అనమాట. సో ఇదైతే మిడ్ నైట్ వచ్చిన కేక్ ఆర్డర్ అండి. నాకు ఎక్కువ కేక్ ఆర్డర్స్ అన్నీ కూడా ఈ హాఫ్ కేజీ కేక్స్ ఎక్కువ ఉంటాయండి. అది కూడా బేకరీ స్టైల్ క్రీమ్తో చేసిన కేక్సే ఎక్కువ ఆర్డర్స్ వస్తుంది. ఈ హాఫ్ కేజీ కేక్ నేను 180 తీసుకుంటాను కాస్ట్ అయితే. 1 కేజీ అయితే నేను 330 తీసుకుంటానండి. సో నా కేక్ ప్రైజెస్ అయితే ఈ క్రీమ్ వరకు అయితే ఇంతే అండి. కూల్ కేక్స్ అయితే వేరే కాస్ట్ ఉంటుంది. సో నా ఒపీనియన్ ఏంటంటే అండి, చాలాసార్లు చెప్పాను నేను మీకు, ఈ కేక్స్ మనకి బేకరీలో ఈజీగా దొరుకుతుంది. కానీ వాళ్ళ దగ్గర ఎప్పుడూ కూడా స్పాంజ్ రెడీగా ఉంటుంది, అలాగే క్రీమ్ కూడా రెడీగా ఉంటుంది. మనం ఒకవేళ ఇప్పుడు కేక్ ఆర్డర్ ఇచ్చినా వాళ్ళు వితిన్ 15 మినిట్స్లో అయితే కేక్ చేసిస్తారు, కాదనలేరు. కానీ వాళ్ళు స్పాంజ్ చేసి ఎంతకాలమైందో తెలియదు, క్రీమ్ ప్రిపేర్ చేసుకుని ఎన్ని రోజులు అవుతుందో తెలియదు. ఎందుకంటే కొన్ని బేకరీస్లో ఫ్లోటింగే ఉండదన్నమాట, కొన్ని బేకరీస్లో ఎప్పుడు ఫ్లోటింగ్ ఉంటుంది. సో అక్కడైతే మనకి డౌట్ ఉండదు. ఫ్లోటింగ్ లేని బేకరీస్లో మనం తీసుకుంటే మనకి చాలా చాలా హెల్త్ ఇష్యూస్ అనేది వస్తుంది. సో అందువల్ల నేను కూల్ కేక్సే కాకుండా ఈ క్రీమ్ కేక్ చేయడానికి కారణం ఏంటంటే మనం ఫ్రెష్గా చేసిస్తాం, అలాగే హెల్తీగా చేసిస్తాము. అది నా మెయిన్ కాన్సెప్ట్ అనమాట. బయట క్రీమ్ రెడీగా ఉంటుందని చెప్పాను కదా, వాళ్ళు యూజ్ చేసేది మిల్క్ కాదండి, ఫ్రీడమ్ ఆయిల్ని యూజ్ చేస్తారు. ఎందుకంటే అది నిలువ ఉండాలి వాళ్ళకి, అందువల్ల వాళ్ళు ఆయిల్ని యూజ్ చేస్తారు. ఆయిల్ని యూజ్ చేస్తే ఏమవుతుంది చెప్పండి? పచ్చి ఆయిల్ మనం యూజ్ చేస్తే మనకి చాలా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తుంది. సో అందువల్ల నేను మిల్క్ని యూజ్ చేస్తాను. అది నేను ఏ విధంగా చేశాను అనేది కూడా నేను నెక్స్ట్ వీడియో, ఈ వీడియో తర్వాత వీడియో నేను అది తప్పకుండా అప్లోడ్ చేస్తాను. తప్పకుండా ఆ వీడియోని మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ cake design మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. నా ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి friends. Thank you so much for watching.